జాగ్రత్త.
ఉద్యోగులకు ఐఆర్ ఏడు నెలలైనా ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. బకాయిల్లో నాలుగు శాతం చెల్లిస్తామని చెప్పి పెద్ద పండుగని మభ్యపెట్టడం తగదు. ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలలైనా ఇంకా ఉద్యోగుల సమస్యలపై ఏమాత్రం దృష్టి పెట్టలేదని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి అన్నారు. ఉద్యోగులకు ఇచ్చిన హామీల్లో ఒకటి కూడా అమలు చేసే ప్రయత్నం ఇంతవరకు చేయలేదన్నారు. సంక్రాంతికైనా కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు దిశగా చర్యలు తీసుకుంటని తీసుకుంటుందని ఉద్యోగులందరూ కూడా గంపెడాశతో ఎదురు చూస్తున్నారని, కానీ ఆర్థిక మంత్రి ఉద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారన్నారు. సంక్రాంతికి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు పదమూడు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తామని ఆర్థిక మంత్రి ప్రకటించారు.
కాల్ కట్టేసావా?
అయితే ఉద్యోగుల జీతం నుంచి నెల నెల ఆదాయాన్ని పన్ను కోసం మినహాయించుకుంటున్న రెండు వందల అరవై ఆరు కోట్లను ఇప్పుడు పన్నుగా చెల్లిస్తూ దాన్ని ఉద్యోగుల కోసం చేస్తున్న చెల్లింపులుగా చెప్పడం విచిత్రం. ఆర్థిక శాఖపై విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారం ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు. ఈ ఆరు నెలల్లో కొత్త జీపీఎస్ బిల్లులు, సిపిఎస్ కాంట్రిబ్యూషన్, ఏపీజీఎల్ఐ తదితర బిల్లులు కలుపుకుంటే మొత్తంగా ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ఇరవై ఆరు వేల కోట్లు అవుతుంది. కానీ అందులో ఐదు శాతం కూడా ఇప్పుడు చెల్లించలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలలకు ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిల్లో నాలుగు శాతమే చెల్లించి అదే సంక్రాంతి పెద్ద కానుక అని ఉద్యోగులను మభ్యపెట్టుకోవడం సరికాదు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చారు. వెంటనే అంటే ఎన్ని నెలలు? రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం హామీ మేరకు మొదటి కేబినెట్ భేటీలోనే ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం ఐఆర్ మంజూరు చేసింది. రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచే చెల్లించింది. ఈ ప్రభుత్వం ఐఆర్ కాదు కదా, పెండింగ్లో డిఏ ఒక్కటి ఒక్క డిఏను కూడా సంక్రాంతికి ప్రకటించలేదన్నారు. సో వెంటనే ఐఆర్ అయితే ప్రకటించాలని కోరారన్నమాట. సో ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.